అందరికి ప్రైజ్ లార్డ్. నూతన క్రిస్మస్ శుభాకాంక్షలు. అయితే ఆయన పుట్టుక గురించి మనము చూసుకుంటున్నాం. ఆయన మెస్సీయ ఈ లోకానికి వస్తున్నప్పుడు రాయబడిన సంఖ్య జ్ఞాపకం చేసుకుందాం. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి చూసుకుందాం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయబడవలనని కైసరియా ఓగురులైన ఆజ్ఞ ఆయన ఇయ్యగా, కురేనీయుడైన సిరియా దేశమునకు అధిపతి అయిన అధిపతి అయినప్పుడు జరిగిన మొదటి సంఖ్య ప్రజాసంఖ్య అందరూ ఆ సంఖ్యలో రాయబడ రాయబడటానికి తమ తమ పట్టణములను పట్టణములకు రావలెను అని యోసేపు దావీదు వంశములోనున్న గోత్రముల వాడు పుట్టినవాడు గనుక తమకు భార్యగా ప్రదానం చేయబడిన ఆ గర్భము ధరించిన ఉన్నది కనుక మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడడానికి గలిలయనున్న నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళిరి. అయితే ఇప్పుడు మరియమ్మ గర్భవతి అయింది. యోసేపుతో కూడా దేవుడు మాట్లాడినాడు. యోసేపు మరియను ఇంట్లో చేర్చుకున్నాడు. అయితే అప్పుడు ఆ దేవుని ఉద్దేశ్యము, ఆయన ప్రణాళిక ఆయన చాలా మనకు అర్థం కాదండి. అది మన హృదయానికి కూడా గోచరము కాదు. అయితే ఇక్కడ బెత్లెహేముకు రావాలా, ఎవరు నజరేతు నుండి వీళ్ళు రావాలా? అయితే దానికి ఆయన వేసిన ప్రణాళిక ఏమిటంటే ప్రజాసంఖ్య, ఎవరు వంశం వాళ్ళు వాళ్ళు వంశంలోకి వచ్చి సంఖ్యలో రాయబడాల. క్రీస్తు పుట్టుక నుంచి సంఖ్య పుట్టిందండి. అంతకుముందు జనాభా సంఖ్యలు ఉండేటివి కాదు. ఆయన ఎప్పుడైతే ఈ లోకానికి వస్తున్నాడో అప్పుడు ప్రజా సంఖ్య రాయబడడానికి ప్రేరేపించినాడు. అయితే ఈ ప్రజా సంఖ్యలో వాళ్ళ వంశములో ఏ దావీదు వంశములోనే ఎవరు క్రీస్తు రావాలి. అయితే ఆ వంశము సంఖ్యలో లెక్కించబడాలి. అయితే ఇప్పుడు ఎక్కడికి రావాలి వీళ్ళు? ఆ బెత్లెహేముకు రావాలి.
బెత్లెహేములోకి రావాలి. అయితే రావాలంటే అక్కడికక్కడికి చాలా దూరం ఉంది. ఎక్కడున్నారు వాళ్ళు? నజరేతు నుండి గలిలయ దాటి, అంతేకాకుండా అక్కడ ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలు అవన్నీ దాటి రావాలి. అయితే నిండు శూలాలు ఎవరు? మరియమ్మ. కానీ ఎక్కడ రాయబడాలి వీళ్ళు? ఏ ఊరు? యోసేపుది బెత్లెహేము. తన తండ్రిది తన ముత్తాతల నుంచి కూడా అదే ఊరు, అక్కడ ఆ వంశం వాడు యోసేపు. అయితే ఇప్పుడు తిరిగి అక్కడికి రావాలి. రావాలంటే ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు మరియను పిలుచుకొని ఒక గాడిదబామ తీసుకొని ఆమెను గాడిదబామ మీద కూర్చొని ఎక్కడికి వచ్చారు? బెత్లెహేముకు వచ్చారు. అక్కడ ఆ ఊరికి వచ్చినారు. వచ్చేసరికి ఆమె ప్రయాణము ఎన్ని రోజులు పట్టిందో, ఎన్ని గంటలు పట్టిందో, నిండు శూలాలు పాపం. ఆ గాడిదబామ మీద కొండలు, గుట్టలు, అడవులు, ఏమని ఇప్పట్లాగా రోడ్లు ఉన్నాయా? ఏమని ఇప్పుడు ఇప్పుడులాగా మనకు ఇప్పుడు చూస్తే ఎన్నో అవకాశాలు కదా, ఫ్లైట్లు, ట్రైన్లు, బస్సులు, కార్లు, సైకిళ్ళు, ఇట్లా పోతే ఎవరు నడిచేవారే లేరు ఇప్పుడు. ఆ రోజులలో ఏమున్నాయండి? పూర్వకాలము ఇట బీద బిక్కకు గాడిదలు, ఇంకా కొంచెం ఉన్నోళ్ళైతే గుర్రాలు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళైతే ఒంటెలు, రథాలు ఇవి ఉండేవి. అయితే యోసేపు పేదవాడు గనుక తను నడి నడిచి రావడానికి ఆమెతో కాదు. అందుకు ఆయన ఏం తీసుకున్నాడంటే ఒక గాడిదబామను తీసుకొని తన కాబోయే భార్యను మరియమ్మను కూర్చోబెట్టుకొని బెత్లెహేముకు వచ్చారు. ఇద్దరు కలిసి వచ్చినారు. అయితే అంత ప్రయాణంలో తను అలసిపోయింది, నిండు శూలాలుగా ఉంటున్నది. అయితే బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళిరి. అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తొలిచూరు తను తొలిచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టబడెను. అయితే బెత్లెహేముకు వచ్చే తలకు ఆమె ప్రసవ దినాలు నిండినాయి. అప్పటికే బెత్లెహేం అంతా మనుషులతో కిక్కరిల్లుస్తుంది. ఎక్కడెక్కడ వంశంలో ఉన్న వారందరూ ఎప్పుడెప్పుడో పూర్వీకుల నుంచి ఆయా విధాలుగా వలసపోయిన వాళ్ళు వారందరూ బెత్లెహేముకు చేరుకున్నారు. అయితే వారు ఎప్పుడో పోయిన వాళ్ళకు ఇల్లు ఎక్కడ నుండి వస్తాయండి? ఏమి ఈ రోజుల్లాగా ఆ గట్టి గట్టి బిల్డింగులు, పెద్ద పెద్ద అప్స్టేర్లు లేవు ఆ రోజులలో కదా. ఏదో చిన్న చిన్న రూములు వేసుకుని ఉండేవాళ్ళు. అయితే కొన్ని తరాలు జరిగిపోయేసరికి ఎవరికి ఇల్లులు ఉండిండవు. ఒకవేళ ఉన్నవారికి ఎవరైనా బంధువులు వాళ్ళు వీళ్ళు ఆ ఇంట్లో ఉంటారు. అయితే ఈమెకు చూస్తే మరియమ్మకు బాగా పెయిన్స్ స్టార్ట్ అయినాయి.
కదా, నిండు శూలాలు కనుక ఆమె ఇంకా అప్పుడో ఇప్పుడో ప్రసవించేలాగా ఉంది. అయితే యోసేపుకు ఏమి పాపము ఎంతో టెన్షన్ పడిపోతున్నాడు. ఎక్కడ చూసినా అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేనట్టుగా బెత్లెహేము నిండిపోయింది. ఆ సంఖ్యలో రాయబడడానికి అక్కడ అందరూ వచ్చింటున్నారు. అయితే ఆమెకు ప్రసవించే టయానికి ఆమెకి ఎక్కడా స్థలం లేకపోయింది. బెత్లెహేం అంతా తిరుగుతున్నాడు యోసేపు. మరియమ్మను గాడిద బొమ్మ మీద కూర్చోబెట్టుకున్నాడు. అమ్మా, ఈమె ప్రసవిస్తున్నదమ్మా, చిన్న వయసు, ఏమి తెలియని తెలిసి తెలియని పరిస్థితులలో ఆ నొప్పులు భరించలేకపోతున్నది, తను తల్లడిల్లిపోతున్నది. అమ్మా కొంచెము డోర్ తీయండి అమ్మా, మీ ఇంట్లో ప్రవేశిస్తాం, డెలివరీ అయ్యేంత వరకే ఉంటామమ్మా, తిరిగి మేము బయటికి వెళ్ళిపోతామని యోసేపు ఎంతో బ్రతిమలాడుతున్నాడు. ఏ ఇల్లు కూడా ఆమెకు నోచుకోకపోయింది. మరియమ్మ ఏ ఇంట్లో కూడా పోలేదండి, ఏ ఇంట్లోకి రానివ్వలేదండి, పిలుచుకోలేదు. ఈ లోకరక్షకుడి లోకానికి రావడానికి ఆయన ఆకాశం మహాకాశం పట్టజాలని గొప్ప దేవుడు ఆయన ఈ లోకంలో పుట్టడానికి ఎక్కడున్నాడంట? ఆయనకు సత్రంలో స్థలం లేక పశువుల తొట్టిలో పరుండబెట్టి ఎక్కడున్నాడంట ఆయన? అయితే ఆ సత్రంలో కూడా ఒక స్థలం లేదు లోకరక్షకుడు పుట్టడానికి. ఏదో బయట బయట ఓపెన్ ప్లేస్లో ఇంకా కొంచెం దూరము, ఎందుకంటే ప్రసవించే సమయము కదా. ఈ రోజులలో చూస్తే ప్రసవించే టయానికి కుటుంబం సభ్యులు, డాక్టర్లు, హాస్పిటళ్ళు, ఎన్నో అవకాశాలండి. ఆ రోజులలో ఏమున్నాయి? మరి అమ్మకి ఎవరు లేరు, తల్లి లేరు, తండ్రి లేరు, ఆదరించే వాళ్ళు లేరు, ఆదుకునే వాళ్ళు లేరు. ఎంతో నొప్పులతో చిన్న వయసు కన్యక, ఆమెకు ఏం తెలియని పరిస్థితిలో తను వేదన పడుతుంది. అయితే ఏ ఇల్లైనా ఆ ఇంటిలో ప్రతి ఇంటిలో ఒక అందరు లేడీసే ఉంటారు కదా, స్త్రీలే ఉంటారు. అయితే మరియమ్మ ఆ బాధ ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు? ఆమెను కనీసం ఒక మనిషిగానైనా చూడాలి కదా, అయితే చూడలేకపోయినారు. అయితే ప్రతి ఇంటిలో మనుషులు కిక్కిరిల్తున్నారు, కానీ వాళ్ళు బాగున్న వాళ్ళందరూ బయటకు వచ్చి ఈమెకు కొంచెం స్థలం ఇయ్యొచ్చు కదా. అయితే మనుషులంతా కఠినస్తులండి, మనుషులంతా స్వార్థపరులు. ఆ బెత్లెహేములో ఉన్న వారందరూ ఎంతో దుర్మార్గులుగా ప్రవర్తించినారు. చూడండి, ప్రసవించే స్త్రీకి ఇంటిలో కొంచెం స్థలం ఇవ్వకపోయినారు. అయితే మరియమ్మ యోసేపు ప్రతి ఇంటి తలుపు తడుతున్నారు. అయ్యా అయ్యా, వేదన పడుతుందయ్యా, ఈమె నా భార్య వేదన పడుతుంది, ప్రసవించడానికి కొంచెం స్థలం ఇయ్యయ్యా, ఈ లోకరక్షకుడిలో మీ ఇంట్లో పుడతాడు అంటే ఏ తలుపు కూడా తీయలేదంట. వారి హృదయాలు గట్టిగా బిగించుకుపోయాయి. వారి తలుపులు తీయలేదు, వారి హృదయాలు తెరవలేదు. అయితే ఇంకా ఎక్కడ పశువుల పాక దగ్గర కూడా వచ్చాడంట. అక్కడ కూడా నిండిపోయినారు, పశువులు నిండిపోయినాయి. అయితే యోసేపు ఒక గుట్ట చాటున మరియమ్మను పిలుచుకొని ఆయనే డెలివర్ చేశాడండి. ఎంత మంచి మనసు కలిగిన యోసేపు, ఎవరు ఆమెను ఆదరించలేకపోయారు. ఈ లోకరక్షకునికి బెత్లెహేం అంతట్లో గుడక కనీసం ఆయన పుట్టడానికి గుడక స్థలం లేనంత పాపంతో నిండిపోయిందండి. అయితే ఆయనను అక్కడ ఎక్కడ ఊరి వెలుపట ఒక గుట్ట చాటున ఒక మనుషులు తిరగని ప్లేస్లో డెలివరీ చేసుకొని అక్కడే ఉండడానికి వారు ఒకవేళ భయపడినారేమో. అయితే మళ్ళా పశువుల పాక దగ్గరకు వచ్చారు. వచ్చి అక్కడ ఏం చూసినారంట, గలిలయ నజరేతునున్న పశువుల పాక దగ్గరకు వచ్చి అక్కడ తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. పశువుల పాకల గుడక ప్రభును పండబెట్టడానికి లేదు, అక్కడ గుడక అపవిత్రమైపోయింది. అయితే పశువులు నీళ్లు తాగే తొట్టి ఒకటి పరిశుద్ధంగా ఉంది. ఆయనను ఆహ్వానించింది. నోరు లేనిది, జీవము లేనిది తొట్టి. చూడండి ఎంత ధన్యురాలైంది ఆ తొట్టి. అందుకే పశువులు నీళ్లు తాగే తొట్టిని మనుషులం ఎవ్వరూ ఇష్టపడము కదా. పశువుల తొట్టిలను మనం నీళ్లు పోసుకుని తాగుతామండి? మనం ఉంటామా అక్కడ? ఆ దగ్గర ఉంటామా? ఉండము. అయితే ఆ పశువుల తొట్టి పరిశుద్ధముగా ఉంది కాబట్టి ఆ లోక రక్షకుడు, ఆ మహనీయుడు, ఆ గొప్ప దేవుడు, సర్వోన్నతమైన దేవుడు, ఆ దేవుడు పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. ఎంత ధన్యమైంది పశువుల తొట్టి. పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇంకా బెత్లెహేముల మనుషుల్లాగానే ఆయన నీ హృదయంలో పుట్టాలనుకుంటున్నాడు, నీ ఇంటిలో పుట్టాలనుకుంటున్నాడు, నీ మనసులో పుట్టాలనుకుంటున్నాడు. ఆయనకు స్థలం ఇస్తున్నావా? ఆయన ఇంటి తలుపులు తీస్తున్నావా? నీ వ్యక్తిగతంగా నీ హృదయం అనే తలుపు తడుతున్నాడు, హృదయం అనే తలుపును తెరుస్తున్నావా? ఇంకా గట్టిగా తలుపులు వేసుకొని బిగించుకొని లోపల ఉంటున్నావా? ప్రేమ, దయ, కనికరం లేకుండా నువ్వు కఠినంగా బ్రతుకుతున్నావా?
స్త్రీలమైన మనం ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం, ఎవరమైనా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ. అయితే మరియను యోసేపును చూసి ఎవరు దయా దాక్షిణ్యం కలిగిన వారు లేరు. వారి హృదయాలు కఠినమైపోయింది. అయితే ఇంకా నువ్వు కూడా కఠినస్తురాలుగా కఠినస్తునిగా ఉంటున్నావా? ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా నీ మనసు ఈ క్రిస్మస్తో స్టార్ట్ చేస్తావా? ఈ క్రిస్మస్తో నీ మనసు మారుతుందా? ఈ క్రిస్మస్లో నువ్వు దేవుని నీ హృదయంలో ఆహ్వానిస్తున్నావా? ఇంకా దేవుని పక్కన పెట్టి నామకార్థంగా అంతే ఆచార ప్రకారము అలవాటు ప్రకారము క్రిస్మస్ చేస్తున్నావా? ఒకవేళ నువ్వు ఆ విధంగా చేస్తే దేవుడు దుఃఖపడేవాడుగా ఉన్నాడు, దేవుడు బాధపడేవాడుగా ఉన్నాడు. మెస్సయ్య నీ కొరకు కన్నీళ్లు కారుస్తున్నాడు. ఆయన ఎంత వేదన పడి ఉంటుంది మరియమ్మ యోసేపు గర్భంలో ఉన్న యేసు ప్రభు మెస్సయ్య. అయ్యో మనుషులందరూ ఇంత కఠినస్తులా అని తను గ్రహించింటాడు. అయితే ఆ కోవలో నువ్వు ఉంటున్నావా? మనసు మార్చుకో. ఇప్పటికైనా నీ హృదయంలో దేవుని చేర్చుకో. మరియను యోసేపును మెస్సయ్యను ఎవరు చేర్చుకోలేకపోయారు. కనీసం పశువుల పాక కూడా చేర్చుకోలేకపోయింది, స్థలం లేదు. పశువుల తొట్టి చేర్చుకున్నదండి. పరిశుద్ధమైన తొట్టి, నిష్కలంకమైన తొట్టి. ఆ తొట్టి ప్రతి సంవత్సరం మనము పనికిరాని తొట్టిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిజంగా నీ నా జీవితం కూడా ఒకప్పుడు పనికిరాని జీవితము, ఏ మనిషిని కూడా మనము అవసరము లేని తొట్టిగా ఉన్నామండి. తొట్టి కేవలం పశువులు నీళ్లు తాగడానికి మాత్రమే ఉపయోగిస్తారు, అది దేనికి పనికిరాదు. నీ నా జీవితం ఒకప్పుడు ఈ లోకరక్షకుడు మనము తెలియక మునుపు ఆ విధముగానే పడి చెడి పాపంతో, శాపంతో, అతిక్రమములతో, దోషములతో మనం పడి చెడి పనికిరాని జీవితంలో జీవిస్తున్నప్పుడు దేవుడు నీ హృదయంలో నా హృదయంలో పుట్టాడు, పండుకున్నాడండి మన హృదయంలో. పొత్తి గుడ్డలతో ఆయన చుట్టబడి హృదయంలోకి వచ్చాడు. మన హృదయం అనే తలుపు తట్టాడు. అయితే దేవుని కొరకు నువ్వు ఎలా జీవిస్తున్నావు? నమ్మకస్తునిగా జీవిస్తున్నావా? ఇంకా అనేకులు హృదయం కఠినమైన హృదయాల కొరకు ప్రార్థన చేస్తున్నావా? అనేకమైన హృదయాలు తెరవబడని హృదయాల కొరకు అంతేకాకుండా మెషయ్యకు హృదయం ఇవ్వలేని వారి కొరకు, మెషయ్య అంటే తెలియని ప్రజలు ఎంతోమంది అన్యులు ఉంటున్నారండి. వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా? వారిని హెచ్చరిస్తున్నావా? యోసేపు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతున్నాడు, ప్రతి మనిషితో మాట్లాడుతున్నాడు. అయితే నువ్వు మాట్లాడుతున్నావా? The Messiah గురించి చెప్తున్నావా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి? అమ్మ ఆయనే లోకరక్షకుడమ్మా. ఈ క్రిస్మస్ సందర్భంగా నువ్వు ఎంతమందికి సువార్త చేస్తున్నావు, ఎంతమందికి క్రిస్మస్లో ఉన్న సారాంశం చెప్తున్నావు? క్రిస్మస్ గురించి నువ్వు ఒక్కదానివే నువ్వు ఒక్కనివే ఆనందపడితే సరిపోతుందా? ఒక్క పాపి నశించిపోయేది నాకు ఇష్టం లేదు అంటున్నాడు ప్రభు. అయితే ఇంతమంది పాపులు ఉంటున్నారు, ఇంతమంది పాపులు నశించిపోతున్నారు. వాళ్ళ ఆత్మల విషయం నీ భారము బాధ్యత ఏమిటి? క్రిస్మస్ ఒకటి కాదు మనం చేసుకోవాల్సింది, ఆయన దప్పికి ఆకలి తీర్చేవారముగా ఉండాలి. అయితే ఇప్పుడు క్రీస్తు తొట్టిలో పరుండబెట్టాడు, తొట్టిలో ఉన్నాడు. నీ హృదయం అనే తొట్టిలో ఉంటున్నాడా? ఒకసారి జ్ఞాపకం. నూతన సంవత్సరంలో నువ్వు నూతనముగా జీవించు. ఒక తొట్టికి ఎంత మంచి బిరుదు వచ్చిందో అలాగ నువ్వు మంచి నీళ్ళ తొట్టిగా మారాలి. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.